Hi friends, welcome to our channel. మన శరీరంలో ఉన్న 7 చక్రాలలో నాలుగవది అనాహత చక్రం, అంటే హృదయ చక్రం. ఇది మన ఛాతి మధ్యలో ఉంటుంది. ఈ చక్రం ప్రేమ, క్షమ, దయ, సేవాభావం లాంటి శుద్ధమైన భావోద్వేగాలకు నిలయం. ఈ చక్రం మానవత్వానికి హృదయం లాంటిది. మనలో ప్రేమ మాత్రమే కాదు, ఆత్మీయ సంబంధాలు, నమ్మకం, మానసిక బాధల నుండి విముక్తి కలిగించి జీవన విలువని స్థిరం చేసే చక్రం ఇది. కానీ దీనిని సరిగ్గా అవగాహన చేసుకోకపోతే మన హృదయం కఠినంగా మారుతుంది. మన మీద మనకే నమ్మకం పోయి మనసు ఒంటరిగా మారుతుంది. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఈ అనాహత చక్రం ఎందుకు ముఖ్యమైనది, ఇది బ్యాలెన్స్ లో ఉంటే ఎలాంటి మార్పులు వస్తాయి, ఇది ఇంబ్యాలెన్స్ అయితే ఏమవుతుందో, అలాగే ఈ చక్రాన్ని యాక్టివేట్ చేసే మార్గాలు ఏమిటో తెలుసుకుందాం. అంతకంటే ముందు నాదొక చిన్న విన్నపం. ఆకలితో ఉన్నవారికి అన్నం పెడితే ఎంత పుణ్యమో, ఆ అన్నం పెట్టేవారి ఇంటికి దారి చూపించినా అంతే పుణ్యం. అందుకే మన వీడియోలను చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. దాని ద్వారా మన వీడియోలు ఎంతో మందికి చేరతాయి. అలా మన వీడియోలు చూసిన వారిలో కొంతమంది జీవితాలను మార్చిన ఆ పుణ్యం, వారిచ్చే ఆశీర్వాదం మీ అందరితో పాటు నాకు లభిస్తాయి. అందుకే చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. విశ్వం మనకు తోడై నిలుస్తుంది. మన శరీరంలో ఉన్న 7 చక్రాలలో నాలుగవది అనాహత చక్రం. ఇది మన హృదయం దగ్గర ఉంటుంది. మనం ప్రేమించే విధానం, మానవ సంబంధాలు, సౌభ్రాతృత్వం ఇవన్నీ ఈ చక్రం మీద ఆధారపడి ఉంటాయి. పేరు వినగానే మనసు తేలిపోతోంది కదా. అనాహత అంటే శబ్దం లేకుండా వెలువడే ధ్వని. ప్రేమకు భాష అవసరం లేదు అన్నట్లు ఇది ప్రేమకు, స్వీయ ప్రేమకు కేంద్రంగా పనిచేస్తుంది. ఈ చక్రం రంగు గ్రీన్ కలర్, సహజత్వం, జీవనశక్తి, తిరిగి ప్రేమించే సామర్థ్యాన్ని సూచిస్తుంది. ఈ చక్రం మన హృదయాన్నే కాకుండా మన శ్వాస విధానం, ఊపిరితిత్తులు, చేతులు వంటి వాటితో కూడా సంబంధం కలిగి ఉంటుంది. ప్రేమను పంచితే ఈ చక్రం మరింత విస్తరిస్తుంది, మనల్ని మరింత శాంతంగా, మానవతావాదిగా మార్చుతుంది. అలాగే మనల్ని ఓర్పుతో క్షమించగలిగే వ్యక్తులుగా తయారు చేస్తుంది. హృదయం అంటే కేవలం రక్తం పంపే ఒక యంత్రం కాదు. ఇది మన ఆత్మతో కలిసే ద్వారం. మనిషి లోతుల్లో దాగి ఉన్న దైవత్వాన్ని వెలికితీసే తలుపు యొక్క తాళం. ఈ తలుపు తెరుచుకుంటే ప్రేమ, క్షమ, దయ, సానుభూతి అన్నీ మనలో ప్రకాశిస్తాయి. అనాహత చక్రం బ్యాలెన్స్లో ఉంటే మనలో కనిపించే లక్షణాలు: మనిషిని జడ్జి చేయకుండా స్వీకరించడం, ఇతరుల బాధను మన బాధలా భావించడం, చిన్న విషయాలకే మన్నించగలగడం, ప్రేమను గట్టిగా పట్టుకోకుండా స్వేచ్ఛతో మనస్ఫూర్తిగా ఇవ్వగలగడం. ఇది జరిగితే మన జీవితంలో మానవ సంబంధాలు అద్భుతంగా మారిపోతాయి. తల్లిదండ్రులతో, స్నేహితులతో, భాగస్వామితో ఉన్న బంధం బలంగా మారిపోతుంది. కానీ ఈ చక్రం ఇంబ్యాలెన్స్ అయినప్పుడు మనసు కోపంతో నిండిపోతుంది. చిన్న చిన్న మాటలకే మనం బాధపడిపోతాం. మనం ప్రేమించాలి అనుకున్న వారినే తిట్టేస్తాం. మనల్ని, మన జీవితాన్ని మనమే ప్రేమించలేక అసహనం పెరిగిపోతుంది. ఇలాంటి లక్షణాలు ఉంటే హృదయ చక్రం ఇంబ్యాలెన్స్ లో ఉందని అర్థం. స్పష్టంగా చెప్పాలంటే ఈ లక్షణాలు ఉంటే మీరు ఈ చక్రాన్ని బ్యాలెన్స్ చేయాల్సిందే. మన హృదయాన్ని ఓపెన్ చేయడం అంటే దేనికైనా తలవంచి బ్రతకడం కాదు. అది నిజమైన ధైర్యం, ప్రేమను పంచడం, ఆ అనుభూతిని వ్యక్తపరచడమే నిజమైన అనాహత చక్రం శక్తి. అందుకే ఈ చక్రాన్ని యాక్టివేట్ చేయడం మనందరి బాధ్యత. అనాహత చక్రం అంటే కేవలం ప్రేమ మాత్రమే కాదు, అది కరుణ, మానవత, సహనం, మార్గదర్శకతను సూచిస్తుంది. మన మనస్సు మీద హృదయ శక్తి ప్రభావం చూపినప్పుడు మనం చేసే పనులు సమాజాన్ని మార్చగలవు. ఇలాంటి కరుణాశక్తి ఉన్న మహానుభావుల గురించి ఎన్నో కథలు వినే ఉంటాం. కానీ ఈ కాలంలో అటువంటి వారు ఉన్నారా? ఉన్నారు. ఆవిడే Sudha Murthy గారు. ఇన్ఫోసిస్ అధినేత నారాయణమూర్తి గారి భార్యగానే కాదు, ఆమె భారతదేశపు మొట్టమొదటి మహిళా ఆటోమొబైల్ ఇంజనీర్. అంతేకాదు, టాటా గ్రూప్ లో ఉద్యోగం సంపాదించిన మొదటి మహిళా ఆటోమొబైల్ ఇంజనీర్. ఒక గ్రామంలో దాదాపు 700కు పైగా కుటుంబాలు వేశ్యావృత్తిపై ఆధారపడి బ్రతుకుతున్నారని ఆమెకు తెలిసి ఆమె హృదయం చలించిపోయి ఆ గ్రామ పెద్దలను కలిసి వారిని మార్చడానికి ప్రయత్నించగా ఎన్నో తిరస్కారాలు, తిట్లు, ఆఖరికి చెప్పులు కూడా విసిరారు. కానీ Sudha Murthy గారు వెనక్కి తగ్గలేదు. ప్రేమతో, సహనంతో, మానవతతో వారిని అంగీకరించి కొంతకాలానికి వారిలో మార్పు తేగలిగారు. వారికి పునరావాసం కల్పించి స్వతంత్ర జీవితం ఇవ్వడం ద్వారా వారి జీవితాలలో వెలుగును నింపిన కరుణామూర్తి, గొప్ప సహనశీలి Sudha Murthy గారు. ఇలా Sudha Murthy గారు చూపిన ప్రేమ, సహనం అనాహత శక్తికి ప్రతీక. అలాంటి శక్తిని మనం కూడా మనలో కనిపించేలా చేయాలంటే కొన్ని సాధనలు అనుసరించాలి. అనాహత చక్రం ముద్ర, మంత్రం, శ్వాస పద్ధతులు చాలా శక్తివంతమైనవి. మొదటగా ముద్రను గురించి తెలుసుకుందాం. అనాహత చక్రం యొక్క ముద్ర ప్రాణముద్ర. చిటికెన వేలును ఉంగరం వేలును కలుపుతూ బొటన వేలు చివరను టచ్ అయ్యేలా ఉంచి మిగిలిన వేళ్లను సూటిగా ఉంచాలి. ఈ ముద్ర మన శరీరానికి జీవశక్తిని అందిస్తుంది, హృదయ కేంద్రాన్ని ఆహ్వానిస్తుంది. కనీసం ఈ ముద్రలో 10 నిమిషాలు ధ్యానం చేయండి. ఫలితాన్ని కామెంట్ చేయండి. అనాహత శక్తిని ఉత్తేజింపజేసే బీజమంత్రం యం. యం.
యం. ఈ మంత్రాన్ని మృదువుగా గుండె కేంద్రం దగ్గర శబ్దాన్ని స్పష్టంగా ఊహిస్తూ జపించాలి. మనం ఎక్కువగా ప్రకృతిలో గడిపితే ఈ అనాహత చక్రం వేగంగా యాక్టివేట్ అవుతుంది. అందుకే గాలి, తోటలు, అడవులు, పచ్చటి చెట్లు, పూల తోటలు ఉన్న ప్రదేశంలో ముద్రతో మంత్రాన్ని జపిస్తే అద్భుత ఫలితాలు వస్తాయి. అనాహత చక్రం ఓపెన్ అయిన మనిషి ప్రేమలో స్వార్థం ఉండదు, సేవలో అలసట ఉండదు, తన గుండె ఓదార్పుగా మారుతుంది. ఈ చక్రం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. తర్వాత వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.